హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is good. ఇప్పుడు హైదరాబాద్లో అండ్ నాకు తెలిసి తెలంగాణ మొత్తం అనుకుంటా వర్షం అయితే ఫుల్గా వస్తుంది. ఒక 1 వీక్ 10 డేస్ నుంచి అయితే నాన్ స్టాప్గా అసలు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు రావట్లేదు అని తెలియకుండా, గ్యాప్ లేకుండా, అసలు ఏ సన్సెటే లేకుండా ఫుల్ రెయిన్ అయితే వస్తుంది. మనకు మెయిన్గా ఇప్పుడు బట్టలు ఆరేయడానికి అయితే చాలా ఇబ్బంది. మనకు ఇచ్చిన బట్టలు చాలా అయిపోతున్నాయి. ఆరేద్దాము అని అంటే బయటికి వెళ్ళగానే వర్షం వస్తుంది, తడిచిపోతున్నాయి. ఎవరో కొందరికైతే ఆ ఫెసిలిటీస్ ఉండొచ్చు, మైట్ బీ అందరికి ఉండకపోవచ్చు. మ్యాక్సిమం అయితే ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఒకవేళ బయట వేసిన ఆరవు ఎర్లీగా, లేదు అంటే తడిచిపోతుంటాయి. మళ్ళీ తీసి దాన్ని వాష్ చేసి మళ్ళీ వేయాలంటే సేమ్ ప్రాబ్లం అవుతుంది. లేదంటే చాలా ఆరకపోతేనేమో ఫుల్ స్మెల్ వచ్చేస్తాయి ఇంట్లో. అందుకోసమని దానికోసం మేము సొల్యూషన్ ఒకటి వెతికి అయితే మేము ఆన్లైన్లో ఒకటి పర్చేస్ చేసామన్నమాట. అదే చూస్తున్నాం ఇప్పుడు how to fitting అని చెప్పేసి. ప్రీమియం డ్రై ఫిట్టింగ్ దీనికోసమని pipe caps and rope caps వచ్చాయి. రోప్ కూడా ఒక 6 వచ్చాయన్నమాట. ఇప్పుడు 6 బుక్ చేసాము. ఇవి కూడా చాలా పెద్దగా ఉన్నాయి, చాలా బట్టలు కూడా పడతాయి. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళకి అనమాట ఇది. ఇప్పుడు లేడీస్కి అయితే మనకి శారీస్ ఉంటాయి కదా, శారీస్ అయితే ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తాయి అనమాట. ఇవి 6 కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఈచ్ దాంట్లో 2 to 3 ఆరేసుకోవచ్చు. ఇట్లా పెద్దగా ఉంటేనే బెనిఫిట్ ఎక్కువ ఉంటాయి. వీక్లీ వన్స్ వేసుకున్నా కూడా ఈజీగా సరిపోతాయని చెప్పేసి ఇది పెద్దదే బుక్ చేసాము. ఇది అరౌండ్ ఒక 2000 2500లో అయితే వచ్చేసింది. అయితే ఇది మా మావయ్యనే ఫిట్టింగ్ చేస్తున్నాడు అనమాట. ఫస్ట్ అయితే మెజర్మెంట్స్ కోసం ఒక ఎగ్జాక్ట్గా అటు బోత్ the sides ఈక్వల్గా రావాలని చెప్పేసి మెజర్మెంట్స్ కోసం ఫస్ట్ అయితే టేప్తో టిక్ చేసుకొని తర్వాత వాటిని పెట్టి ఒక పెన్సిల్తో మార్క్ చేసుకున్నాడు అనమాట. ఎక్కడ హోల్ పెట్టాలి, ఎక్కడ రావాలి ఎగ్జాక్ట్గా అని చెప్పేసి పెన్సిల్తో మార్క్ చేసుకున్నాడు. లేదు అంటే కొంచెం అటు ఇటు అయితే మళ్ళీ తీసి మళ్ళీ హోల్స్ పెడితే ఇంటికి మనం ఎక్కువ హోల్స్ పెట్టడం అంత ఇష్టపడం కదా
ఇట్లా అంటామా, బయటకు వచ్చినాక ఒకటి కిందికి వదిలేయాలి, ఇంకోటి
ఓకే.
ఒకటి పై.
అడిదిక్కు లాగాలి. అర్థమైందా?
అదే అదే. ఒకటి పైప్ ముడేసి.
రెండు కింది, రెండు కింది, రెండు సైడ్ల కిందికి వస్తాయి కదా, రెండు సైడ్లు ఉండాలి కదా.
అది ఎందుకు
అదే మరి నాకు ఇక్కడ అర్థం కాకనే ఆగుతానా.
రెండు అట్లా పెట్టి ఒకటి ఇక్కడ కిందికి వదిలేసి ఒకటి ఇక్కడ రావాలి మళ్ళీ.
అట్లా? అటు కాదు డాడీ, ఇటు ఇటు.
ఇది ఇట్లా చేయాలి, ఇటు ఇటు
అటు నుండి ఇటు తీయాలి. రైట్, అట్లా.
మళ్ళీ ఇటు ఇయ్యరావాలి.
రెండింటేనా?
రెండు అటే.
ఓకే.
ఒకటేమో కిందికి వదిలేయాలి, ఇంకోటేమో పై.
వీడియో తీసుకొని
మాయకి 2 ఎడ్జెస్ ఇచ్చేసి
ఇదైతే నాకు ఇప్పటికి కూడా ఇంకా అర్థం కావట్లేదు ఇది.
ఇట్లా ఇటు సైడ్ ఇంకోటి చేసి అంటే కదా.
అంతే.
ఈరోజు పూరి చేసుకున్నావా?
ఏ ఈ పూరీలు అన్నీ నూనె నూనె సామాన్లు
ఏం పూరి పూరి పూరి.
పన్నీర్ కర్రీ ఉంది కదా.
ఏమొద్దు.
కోసం అని చెప్పి ముందే జాగ్రత్తగా ఇలా చేశాడు పెన్సిల్తో టిక్ చేసుకొని. అది బెస్ట్ ఐడియా అని నాకు తెలిసి.
తర్వాత మేమందరం అయితే హెల్ప్ చేస్తున్నాం తనకి, రోప్స్ ఇవ్వడం, అటు ఇటు ఫిట్టింగ్కి చరణ్ కూడా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ప్లస్ గైడ్ కూడా చేస్తున్నాడు ఎలా ఫిట్టింగ్ చేయాలి ఏంటి అని చెప్పేసి. కొన్నిసార్లు అయితే యూట్యూబ్లో కూడా చూసుండే ఎలా ఫిట్టింగ్ చేయాలి ఏంటి అని. రోప్ తీస్తున్నాము. రోప్ అయితే బోత్ the sides edges ఏదైతే ఉంటాయో ఆ ఎడ్జెస్ అయితే కంప్లీట్గా ఒక దాంట్లోనే పెట్టాలి, తర్వాత అవుట్ సైడ్ దానికి పెట్టాలి. నేనేం చేశాను అంటే పెద్దగా ఒకసారి ఎక్కి దిగడం అటు ఇటు ఎందుకు అని చెప్పేసి ఒక సైడ్ అయిపోయినాక ఇంకొక సైడ్ చేద్దామని చెప్పుండే అనమాట. అవి రాడ్లు వాటికి పెట్టినాక, బట్ అదేంటి అంటే వెయిట్ ఆపలేక మొత్తం పడిపోయింది. సో ఫస్ట్ నుంచి మళ్ళీ చేయాల్సి వచ్చిందనమాట. ఈ థ్రెడ్స్ అయితే చాలా అసలు తెగవు ఇవి, చాలా లైట్, చూస్తే లైట్ వెయిట్గా అనిపిస్తున్నాయి కానీ చాలా వెయిట్ని ఆపుతాయి. ఇవి దారాలనేమో అంటారు యాక్చువల్గా. ఇవి అన్నిటి ఇటు సైడ్ ఒక సైడ్ అయిపోయాయి ఫిట్ చేయడము. అవి యాక్చువల్ కొంచెం దగ్గర ఉంటే నాకైతే కర్టెన్ లానే అనిపించాయి ఇవి చూస్తుంటే అసలు. వీళ్ళు మళ్ళీ ఒకసారి డౌట్ వచ్చి ఎలా ఏంటి అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసి దాంట్లో అయితే చూస్తున్నారు. నేను దాన్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తున్నా, బట్ ఆ స్క్రీన్ నాకు మొత్తం డార్క్గా కనిపిస్తుంది. దాంట్లో రోప్ క్యాప్లోకి ఆ దారం పెట్టాక కొంచెం మంచిగా ముడేసుకోవాలన్నమాట బయటికి రాకుండా. తర్వాత రోప్ క్యాప్ దానికి అటాచ్ చేసేసి దాన్ని కొంచెం స్ట్రాంగ్గా ఉండేలాగా వాళ్ళు సుత్త తీసుకొని కొట్టారు, కొంచెం అటు ఇటు బోత్ the sides same. అలా చేస్తే కొంచెం స్ట్రాంగ్ ఉండి బట్టలు ఆరేసినా కూడా వెయిట్ ఆపేసి మనకి కిందికి రాకుండా ఉంటాయి. అసలు ఇదైతే ఇక్కడ హైదరాబాద్లో మేమున్న ఇంట్లో కూడా ఇవి ఉన్నాయన్నమాట. నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించాయి, చాలా బెటర్ అనిపించింది. అసలు ఈజీగా ఉన్నాయి, ప్లస్ చాలా తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తున్నాయి, అసలు ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా లేదు బట్టలు ఆరేయడం కోసం. నాకు అందుకోసం అని చెప్పి నేను మా అత్తయ్య వాళ్ళకు కూడా ఇది బుక్ చేసి ఉండే, ఇమీడియట్గా ఓకే అని చెప్పేసి ఇదైతే ఆర్డర్ చేసాము. వెంటనే విత్ ఇన్ 3 to 4 డేస్లో అయితే ఆర్డర్ వచ్చేసింది. ఆర్డర్ వచ్చాక మా మామయ్య ఒకడే ఎలా ఫిట్టింగ్ చేస్తాడని చెప్పేసి మేము వెళ్ళే వరకు వెయిట్ చేశాడు. వెళ్ళినాక హెల్ప్ అందరూ ఉంటే కొంచెం ఈజీగా అయిపోతుంటుంది కదా, అందుకోసం అని చెప్పి వెయిట్ చేసి అందరు వచ్చాక ఫిట్టింగ్ చేసాము. మాతో పాటుగా ఇంకొక బ్రో కూడా యాడ్ అయి ఉండే, తను కూడా హెల్ప్ చేశాడనమాట. అందరం కలిసి ఇలా అయితే ఫిట్టింగ్ అయితే కంప్లీట్ చేసాము ఆల్మోస్ట్. అక్కడ పైన రోప్కి థ్రెడ్స్ అవి ఫిట్టింగ్ చేశాక సైడ్కి అవి హ్యాంగ్ చేసినవి ఇక్కడ వాటికి సపోర్ట్గా ఉండాలి కదా, అందుకోసమని ఇప్పుడు నెక్స్ట్ ఇది దీనికోసం కూడా ఎక్కడ మార్క్ ఏంటి అని చెప్పేసి మా అత్తయ్యని అడిగి ఎక్కడ కావాలి, తనకు కన్వీనియంట్గా ఉండాలి, ఎక్కువైతే లేడీసే కదా యూస్ చేసేది, అందుకోసం అని చెప్పి తనని అడిగి ఇక్కడ కావాలి ఇక్కడ ఓకే అని చెప్తే అక్కడ మార్క్ పెట్టుకొని మళ్ళీ ఇక్కడైతే డ్రిల్లింగ్ మిషన్ తోటి హోల్స్ పెడుతున్నాడు. ఇవైతే చాలా ఈజీగా ఉన్నాయి. మీకు కూడా ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఆలోచించకుండా వెంటనే బుక్ చేసుకోండి. ఇవి స్ట్రాంగ్గా కొంచెం గోడలుండి పైకి కొంచెం నీడలాగా రావాలన్నమాట. అవి ఎంతైతే స్పేస్ ఆక్యుపై చేస్తావో అట్లీస్ట్ అంతవరకైనా వచ్చినాయి అంటే మాత్రం ఆలోచించకుండా ఇమీడియట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. అసలు ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, చాలా బాగుంది, అసలు మంచిగా ఉంది. అసలు శారీస్ అయినా జీన్స్ ప్యాంట్లు అయినా వెయిట్ ఉన్నవైనా వెయిట్ లెస్ అయినా ఏదైనా సరే నీట్గా మంచిగా ఆరేసుకోవచ్చు, అస్సలు డిస్టర్బెన్సే ఉండదు. నాకైతే లిటరల్లీ నాకు పర్సనల్గా నాకైతే చాలా నచ్చింది ఇది, అందుకోసమని మీకు సజెస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇది బాగుంది కావాలి అనుకుంటే మాత్రం ఆలోచించి తీసేసుకోండి అనమాట. పెద్ద ఎక్స్పెన్సివ్ కూడా కాదు, రీజనబుల్లే కదా.
దీనికి ఎంతసేపు ఫిట్టింగ్ చేయడానికి హార్డ్లీ మాకైతే ఒక అటు ఇటుగా ఒక 1 అవర్ టైం పట్టింది. ఎందుకంటే పైన కదా డ్రిల్లింగ్తో పని ఉంది, కొంచెం స్క్రూస్తో పని ఉంది, అంతా పని ఉంటుంది కాబట్టి కొంచెం అయితే టైం పట్టింది. ప్లస్ హెల్ప్ చేయడానికి కూడా మేము అందరము ఉన్నాం కదా. ప్లస్ వాళ్ళు ఇక్కడ కిందకి హ్యాంగ్ చేసేటప్పుడు స్క్రూస్ అనేది కొంచెం పెద్దగా ఇచ్చారు. ఆ పెద్ద అవసరం లేదు, చిన్న అయినా సరిపోతాయి అని చెప్పేసి ఇంట్లో ఉన్న స్క్రూస్ని వెతికి రోప్ దానికైతే పెట్టేస్తున్నారనమాట. పెద్ద లేకున్నా చిన్నవాటితో అయినా స్ట్రాంగ్గానే ఉంటాయని చెప్పి వాటికి కూడా కొంచెం రోపులు దాంట్లోంచి తీసి వాటికి మూడేసి అక్కడ పెట్టేయాలి. ఈలోపు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టి పెట్టగానే నా వీడియోస్ మీ దాకా రావాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. కుదిరితే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇమీడియట్గా నా అప్డేట్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి, నోటిఫికేషన్ వచ్చేస్తాయి. కుదిరితే లైక్, షేర్ అండ్ కామెంట్. ఈరోజు బ్లాగ్ అయితే ఇలా నడిచిందనమాట. నాకైతే ఇది ప్రోడక్ట్ అయితే యూస్ఫుల్ అనిపిస్తుంది, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. మేము ఇలా చేస్తుంటే మా అత్తయ్య వెళ్ళి మా కోసం అయితే మేము కష్టపడుతున్నాం అని చెప్పేసి మాకైతే టీ తీసుకొని వచ్చింది. టీ తాగి మళ్ళీ అయితే ఒక రౌండ్ స్టార్ట్ చేసామన్నమాట. 5 ఫిట్టింగ్ అయిపోయాయి. ఇంకా లాస్ట్ వన్ కూడా ఫిట్టింగ్ అయిపోయింది. ఇంకా మా మామ అయితే పైకి వెళ్ళి తీసుకెళ్తున్నాడు, దాన్ని పైకి పంపిస్తున్నాడు. అది కూడా బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి, ఒక సైడ్ అప్ ఒక సైడ్ డౌన్ రాకుండా బ్యాలెన్స్డ్గా చేసుకోవాలన్నమాట. లేదు అంటే ఒక సైడ్ డౌన్ ఒక సైడ్ అప్ అవుతుంటుంది. ఇంకా మోరోవర్ ఏంటి అంటే అది కొంచెం అన్నీ ఒకే లెవెల్లో కాకుండా ఒకటి క్రాస్ లెవెల్గా ఉండాలి. డౌన్ అప్ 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 అలా ఉంటే ఏంటంటే బట్టలకి కొంచెం గాలి ఫ్రీగా వెళ్ళి మంచిగా ఆరేలాగా ఉంటాయి. అదైతే బెటర్. ఇంకా అన్నీ ఈక్వల్గా ఉండకుండా, ఈక్వల్గా ఉన్నా ఓకే, బట్ అలా ఉంటే ఇంకొంచెం బెటర్ అని నా ఫీలింగ్. తర్వాత కిందికి వచ్చాక ఆ రోపులు చాలా పెద్దగా ఉన్నాయి, అసలు అంత పెద్దగా ఎందుకు అని చెప్పేసి కొంచెం ముడి వేసుకుంటే ఇంకా బెటర్. మా మామయ్య అదే చేస్తున్నాడు అనమాట. అన్నిటికీ ఒక ముడేసి దాంట్లో పెట్టేశాడు. ఇంకా ఇలా అయితే అయింది ఇంకా వ్లాగ్ అయితే.
ఓకేనా బా?
ఓకే.
Just okay.
Successfully completed మామయ్య. మామయ్య బాయ్.
Bye bye.